కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకిన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు గ్రామంలోని కృష్ణానందం పౌల్ట్రీ ఇది.
ఇది ఈ పౌల్ట్రీ షెడ్ కెపాసిటీ ఇరవై వేలండి. ఇది బర్డ్ ఫ్లూ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వలన దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను వేల కోళ్ళు మృత్యువాత పడినాయి. ఇప్పుడు సుమారు ఆరు వేల కోళ్ళు మాత్రం మిగిలి ఉన్నాయి దీంట్లో. ఈ మిగిలిన ఆరు వేల కోళ్ళను కూడా కలెక్టర్ గారు మేడం గారు ఇట్లా నిర్ధారణ జరిగింది కాబట్టి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ని ఏర్పాటు చేసాము. తర్వాత ఈ టీమ్స్ అన్నీ కూడా వీటిని ప్రాపర్గా కల్లింగ్ చేసి ఒక క్రమమైన పద్ధతిలో వాటిని అన్నింటినీ కూడా పిట్స్ తీసేసి లైము, బ్లీచింగ్ పౌడర్ వేసి ఒక క్రమమైన పద్ధతిలో శాస్త్రీయంగా పూడ్చివేయటం జరుగుతుంది. తర్వాత ఈ పౌల్ట్రీ ఫామ్లో ఏదైనా ఎగ్స్ మిగిలి ఉన్నా కానీ, పౌల్ట్రీ యొక్క ఫీడ్ మిగిలి ఉన్నా కానీ అన్నింటినీ కూడా డిస్ట్రాయ్ చేసి మొత్తం పౌల్ట్రీ ఫామ్ శానిటైజ్ చేసి సీజ్ చేయటం జరుగుతుంది. ఈ సీజ్ చేసిన దాన్ని మూడు నెలల పాటు ఎలాంటి కూడా పౌల్ట్రీ కానీ పౌల్ట్రీ బర్డ్స్ని కానీ ఈ ఫామ్లోకి అనుమతించం. మూడు నెలల తర్వాత మాత్రమే ఈ ఫామ్ మరలా ఓపెన్ అవుతుంది.
మండలం కానూరు అగ్రహారంలోని రామకృష్ణ పౌల్ట్రీలోని కోళ్ల శాంపిల్స్ని.
బర్డ్ ఫ్లూ అని నిర్ధారణ అయ్యాక అధికారులు చర్యలు చేపట్టారు.
కలెక్టర్ మేడం గారు ఆదేశాల మేరకు ఈ పౌల్ట్రీ ఫామ్కి వన్ కిలోమీటర్ పరిధిలో రెడ్ జోన్గా ప్రకటించడం జరిగింది. తర్వాత ఈ రెడ్ జోన్లో ఉన్న పౌల్ట్రీ ఫామ్స్ నుంచి బర్డ్స్ కానీ, ఎగ్స్ కానీ, పౌల్ట్రీ పౌల్ట్రీ సంబంధిత ఉత్పత్తులు వేటిని కూడా రవాణాని పూర్తిగా నిషేధించడం జరిగింది. తర్వాత పది కిలోమీటర్ల పరిధిలో దీన్ని అలర్ట్ జోన్గా ప్రకటించడం జరిగింది. ఈ పది కిలోమీటర్ల పరిధిలో కూడా మొత్తం అన్ని గ్రామాల్లో కూడా చికెన్ సెంటర్స్ అన్నింటినీ కూడా మూడు వారాల పాటు మూసివేయటం జరుగుతుంది. తర్వాత ఈ పౌల్ట్రీ పౌల్ట్రీ సంబంధిత ఉత్పత్తుల రవాణా పైన కఠినమైన ఆంక్షలు విధించారు.
రెడ్ జోన్ పరిధిలో అంటే కిలోమీటర్ పరిధిలోని పౌల్ట్రీలన్నీ మూడు నెలల పాటు మూసివేస్తారు. అలాగే రెడ్ జోన్ పరిధిలోని చికెన్ షాపులన్నీ మూసివేశారు. చికెన్, కోడిగుడ్ల అమ్మకాన్ని నిలిపివేశారు. ఆయా ప్రాంతాల నుంచి కోడిగుడ్లు ఎగుమతిని కూడా నిషేధించారు. అలర్ట్ జోన్ అంటే పది కిలోమీటర్ల పరిధిలోని కోళ్ల ఫారాలను, చికెన్ షాపులను మూడు వారాల పాటు మూసివేస్తారు.
బర్డ్ ఫ్లూ కారణంగా మేము చా చాలా నష్టపోతున్నాము. మాకు బర్డ్ ఫ్లూ లేకపోయినా పక్క దూరంగా ఉన్న ఫారంలో ఉన్న వలన మేము చాలా ఇబ్బందికి గురయ్యి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఫారంలో థర్టీ థౌజండ్ బర్డ్స్ అండి మావి. థర్టీ థౌజండ్ బర్డ్స్లో కూడా మాకు ఏమీ అటాక్ అవ్వలేదు. మేము యాక్షన్ ప్రోగ్రామ్స్ కూడా చాలా కరెక్ట్గా క్లియర్గా చే వేల్పూర్ రైల్వే స్టేషన్ రోడ్లో అండి.
ఎక్కడండి మీది? ఎక్కడ ఇప్పుడు అది మూసేసారా?
మాది కూడా ఇప్పుడు ఈ పక్క ఫారం ఎఫెక్ట్ అవుతాం వల్ల మేము కూడా బలి అయిపోయాం.
రెడ్ జోన్ పరిధిలో.
రెడ్ జోన్ పరిధిలో ఉన్న ప్రాంతాల ప్రజల రక్త నమూనాలను వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సేకరిస్తున్నారు. ఎవరిలోనైనా వైరస్ లక్షణాలు కనిపిస్తే వారి కోసం యాంటీవైరల్ మందులను ఇస్తున్నారు.
ఆయా గ్రామాల్లోని రోడ్లపై బ్లీచింగ్ పౌడర్ చల్లుతున్నారు. ఇక పౌల్ట్రీల్లోనూ చికెన్ షాపుల్లోనూ పనిచేసే వారి నుంచి స్వాబ్ కలెక్షన్ తీసుకుని పరీక్షలకు పంపుతున్నామని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి.
కోడి మాంసము, కోడి గుడ్డు ప్రాపర్గా ఉడికించి తినటం వలన ఈ వైరస్ సోకే ప్రమాదం ఉండదు. ఈ వైరస్ హెచ్ ఫైవ్ ఎన్ వన్ రకం వైరస్ సెవెంటీ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర పూర్తిగా డిస్ట్రాయ్ అయిపోతుంది. కాబట్టి మన ఇండియన్ ఫుడ్ హ్యాబిట్స్కి, ఇలా మన ఆహారపు అలవాట్లకి ప్రాపర్గా ఉడికించిన కోడిగుడ్డు మాంసం తినటం వలన ప్రజలకి ఎలాంటి అనారోగ్యం కానీ బర్డ్ ఫ్లూ సోకటం కానీ జరగదు.
బర్డ్ ఫ్లూ నివారణకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎవరూ భయాందోళనలు సృష్టించవద్దన్నారు.